హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. వైసీపీలో ఇన్ఛార్జీల మార్పులతో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. వైసీపీలో ఎంపీలు ఇంకా ఎమ్మెల్యేలను జగన్ సర్వే నివేదికల ఆధారంగా మార్పులు చేస్తున్నారు. నర్సారావుపేట ప్రస్తుత ఎంపీ లావు Krishnadevaraylu ప్రస్తుతం నర్సారావుపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గుంటూరుకు మారాలని సీఎం సూచించారట. అందుకు ఎంపీ నో అంటున్నారట. ఇదే సమయంలో tdp నేతలు టచ్లోకి వచ్చారట. మరో ముఖ్య నేతతోనూ tdp నేతలు సంప్రదింపులు మొదలు పెట్టారట. ఆ విషయాలకు వెళ్తే ముఖ్యమంత్రి జగన్ ఎమ్మెల్యేలతో పాటుగా ఎంపీల సీట్లలోనూ మార్పులు చేస్తున్నారు. నర్సారావుపేట నుంచి ప్రస్తుతం ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలను వచ్చే ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేయాలని CM Jagan సూచించారట. నర్సారావుపేట సీటు రెడ్డి లేదా బీసీ వర్గానికి ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. నర్సారావుపేట పార్లమెంటరీ పరిధిలోని నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు సైతం జగన్ను కలిసి ఎంపీని మార్చవద్దని కూడా కోరారట. అయితే లావు కృష్ణదేవరాయలను గుంటూరుకు పంపితే సీటు గెలవడంతో పాటుగా ఎమ్మెల్యేల గెలుపుకు మేలు చేస్తుందని సీఎం చెప్పుకొచ్చారట. కానీ ఇందుకు ఎంపీ లావు కృష్ణదేవరాయలు ససేమిరా అంటున్నారు. నర్సారావుపేటలో కొనసాగిస్తే పోటీ చేస్తానని, లేకుంటే తన నిర్ణయం తాను తీసుకుంటానని స్పష్టం చేస్తున్నారు. ఇదే సమయంలో tdp ముఖ్య నేతలు లావు కృష్ణదేవరాయలతో సంప్రదింపులు ప్రారంభించారు. నర్సారావుపేట నుంచి tdp అభ్యర్థిగా అవకాశం ఇస్తామని ఆఫర్ ఇచ్చారు. నర్సారావుపేటలో ఎంపీగా కేంద్ర నిధులతో పాటుగా సొంత నిధులతో లావు కృష్ణదేవరాయలు పలు కార్యక్రమాలు కూడా నిర్వహించారు. నర్సారావుపేట ఇస్తే ఖచ్చితంగా గెలుస్తానని లావు కృష్ణదేవరాయలు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఇదే సమయంలో ముఖ్యమంత్రి CM Jagan నర్సారావుపేట ఇస్తే ఖచ్చితంగా గెలుస్తానని లావు కృష్ణదేవరాయలు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఇదే సమయంలో ముఖ్యమంత్రి జగన్ నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది. కృష్ణదేవరాయలను నర్సారావుపేటలో కొనసాగిస్తే ఆయన పార్టీలోనే ఉండే అవకాశం ఉంది. సీటు మార్చితే టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో వైసీపీ నాయకత్వం అలర్ట్ అయింది. గుంటూరు ఇంకా నర్సారావుపేట స్థానాల విషయంలో లావు కృష్ణదేవరాయలు ఇంకా మాజీ ఎంపీ మోదుగుల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఈ క్రమంలో party regional coordinator Ayodhya Ramireddy మరోసారి లావు కృష్ణదేవరాయలతో మాట్లాడుతున్నారు. అటు మోదుగులతోనూ సంప్రదింపులు జరుగుతున్నాయి. ఈ రోజు ఈ సీట్లపైన తుది నిర్ణయం జరిగే అవకాశం కూడా ఉందట. ఇదే సమయంలో ఉమ్మడి ఏపీలో మంత్రిగా పనిచేసిన కృష్ణా జిల్లాకు చెందిన సీనియర్ అయిన బీసీ నేత టీడీపీతో టచ్లోకి వెళ్లినట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా ఒంగోలు ఎంపీ వ్యవహారంపైన తర్జన భర్జన జరుగుతోంది. నెల్లూరు జిల్లాలో వైసీపీకి అన్ని రకాలుగా అండగా నిలిచిన మరో ప్రముఖ నేతకు tdp ఆఫర్ ఇచ్చినట్లు కూడా సమాచారం అయితే ఉంది. దీంతో ఎంపీల వ్యవహారం ప్రస్తుతం పెండింగ్ పెట్టి వీరి విషయంలో మరోసారి చర్చలు చేయాలనేది వైసీపీ నాయకత్వం ఆలోచనగా తెలుస్తోంది. దీంతో గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వైసీపీ ముఖ్య నేతల అడుగులు ఏంటనేది ఆసక్తికరంగా మారుతోంది.